ప్రేక్షకులందరికీ నమస్కారం. మిథున రాశి వారికి సెప్టెంబర్ 14 శనివారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా మీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే అష్టమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల మిథున రాశి వారు ఈ రోజు మీ ప్రయత్నాల్లో సఫలత పొందడంతో మీ నిరంతర సానుకూలత ప్రశంసించబడుతుంది. ఈ రోజు చిన్న తరహా పరిశ్రమలు నడుపుతున్న వారికి వారి దగ్గర వారి సలహాలు మీకు ఆర్థికంగా ప్రయోజనాల్ని చేకూరుస్తుంది. మీ జీవిత భాగస్వామి మీకు సంతోషాన్ని అందించడం వల్ల మీకు రోజంతా ఆహ్లాదకరంగా ఉంటుంది. రొమాన్స్ కి ఇది మంచి రోజు. అలాగే మీరు ఈ రోజు మీ యొక్క సంతానానికి సమయం యొక్క విలువ గురించి మరియు దాన్ని ఎలా సద్వినియోగించుకోవాలో మీరు సలహాలు ఇస్తారు. చాలా కాలం తర్వాత మీ జీవిత భాగస్వామితో కలిసి గడిపేందుకు మీకు ఎంతో సమయం దొరుకుతుంది. ఇంకా మీకు ఈ రోజు చాలా సమయం దొరుకుతుంది. దాన్ని చాలా వరకు ఏదైనా విషయాన్ని నేర్చుకోవడానికి ప్రయత్నించాలి. గాలిలో మేడలు కట్టడానికి మీ యొక్క ముఖ్యమైన సందర్భాల్ని ఉపయోగించకండి. ఏదైనా పని శ్రద్ధతో చేయడం వల్ల వచ్చే రోజుల్లో మీరు మంచి ఫలితాల్ని అందుకుంటారు. ముఖ్యంగా మిథున రాశి వారు ఆరోగ్యం పట్ల అధికంగా శ్రద్ధ పెట్టాలి. ఇక మిథున రాశి వారు ఈ రోజు వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి శనేశ్వర కృత నరసింహ స్తుతిని పారాయణం చేయండి మరియు విష్ణుమూర్తి దేవాలయాన్ని దర్శించండి. మంచి విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంత మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.